పాణ్యంలో గోరుకల్లు పోయే రోడ్లో సుబ్బయ్య కూల్ డ్రింక్ షాప్ లో హత్య. హత్య చేసిన వ్యక్తి కూల్ డ్రింక్ షాప్ ఓనర్ కొడుకు ముసుగు సురేష్ గా గుర్తింపు. హత్యకు గురైన వ్యక్తి పేరు అశోక్, నంద్యాల, బొమ్మల సత్రం వాసిగా గుర్తింపు. హత్యకు గురైన వ్యక్తి అశోక్ గతంలో నంద్యాల శాంతిరాం హాస్పిటల్లో పనిచేసినట్టు సమాచారం. డబ్బుల వివాదం మధ్య గొడవ హత్య హత్యగా జరిగినట్టు సమాచారం. చనిపోయిన వ్యక్తి పరుచూరి అశోక్ చౌదరిపై గతంలో కేసులు ఉన్నట్లు కూడా సమాచారం.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.